బాబు జగజ్జీవన్ రామ్ నూట పదిహేడవ జయంతిని పురస్కరించుకుని Telugu Desam Party ఘనంగా నివాళులు అర్పించింది. మదనపల్లి శాసనసభ్యులు యం. షాజహాన్ భాషగారి ఆదేశాల మేరకు ఈరోజు బెంగళూరు బస్టాండ్ సమీపంలోని Telugu Desam Party కార్యాలయంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు ఉత్సాహంగా పాల్గొన్నారు. ముఖ్యంగా Telugu Desam Party సీనియర్ నాయకులు, Town Bank చైర్మన్ Nadella Vidyasagar గారు, రాష్ట్ర Telugu Desam Party కార్యనిర్వాహక కార్యదర్శి Ratakonda Madhubabu, టౌన్ బ్యాంక్ డైరెక్టర్లు రాటకొండ సోమశేఖర్, సర్దార్ ఖాన్ గారు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. అలాగే రాజంపేట పార్లమెంట్ కార్యాలయ కార్యదర్శి పూలమురళి, వాల్మీకి సంఘం అధ్యక్షులు పూలకుంట్ల హరిబాబు, నాగూర్వలి, శ్రీరామ వినోద్ కుమార్, శ్రీరామ నాగమణి, ఈశ్వరమ్మ కాలనీకి చెందిన చంద్రన్న, శ్రీనివాసులు మరియు పలువురు పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొని డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ గారికి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో ప్రజాసేవ పట్ల నేతల కట్టుబాటు మరోసారి ప్రత్యక్షమైంది.
ఈవేళ బాబు జగజ్జీవన్ రావు గారి జయంతి సందర్భంగా భారతదేశమంతా కూడా ఆయనకు ఎన్డీఏ ప్రభుత్వం ఘనంగా నివాళులు అర్పిస్తూ ఉంది. అందులో భాగంగా ఈరోజు గౌరవ శాసనసభ్యులు మదనపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే షాజహాన్ బాషా గారి నాయకత్వంలో పెద్దలు టౌన్ బ్యాంక్ చైర్మన్ గారు విద్యాసాగరన్న గారు, అదేవిధంగా నాగూర్వల్లి గారు, సోమశేఖరన్న గారు, చంద్రన్న గారు, ఇంకా తదితర పెద్దల సమక్షంలో ఆయనకు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఆయన ఉత్తమ పార్లమెంటేరియన్గా, స్వతంత్ర సమరయోధ యోధునిగా, భారతదేశ ఉప ప్రధానిగా, చాలా పర్యాయాలు పార్లమెంట్ సభ్యునిగా ఈ భారతదేశానికి ఎనలేని సేవలు అందించినటువంటి వ్యక్తి. అలాంటి మహనీయుల్ని స్మరించుకుంటూ ఆయన ఆశయాలను ఆయన అడుగుజాడల్లో ముందుకు తీసుకొని పోయడానికి మేమంతా కూడా ఉండి కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా నాకు ఈ అవకాశం కల్పించిన మదనపల్లి నియోజకవర్గ Telugu Desam Party తరపున ఆయనకు ఘన నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం న్యూస్ నో ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్, షేర్ అండ్ కామెంట్ చేయడం మర్చిపోవద్దు.
జై హింద్, జై తెలుగుదేశం.
జై హింద్.